Praise the Lord. లెక్క పెట్టలేనయ్యా నీవు నాకు చేసిన మేలులను మేలులను లెక్క పెట్టలేనయ్యా, లెక్క పెట్టలేనయ్యా నీవు నాకు చేసిన మేలులను మేలులను లెక్క పెట్టలేనయ్యా. వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు, వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు. లెక్క పెట్టలేనయ్యా నీవు నాకు చేసిన మేలులను మేలులను లెక్క పెట్టలేనయ్యా. ఘోర పాపినై నేనుండగా సేద తీర్చావు, నన్ను చేర్చుకున్నావు. ఘోర పాపినై నేనుండగా సేద తీర్చావు, నన్ను చేర్చుకున్నావు, నీ బిడ్డగా చేర్చుకున్నావు, సొంత బిడ్డగా మార్చుకున్నావు, నీ బిడ్డగా చేర్చుకున్నావు, సొంత బిడ్డగా మార్చుకున్నావు. వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు, వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు. లెక్క పెట్టలేనయ్యా నీవు నాకు చేసిన మేలులను మేలులను లెక్క పెట్టలేనయ్యా, లెక్క పెట్టలేనయ్యా నీవు నాకు చేసిన మేలులను మేలులను లెక్క పెట్టలేనయ్యా. ఒంటరినయ్యా ఓదార్పు లేదయ్యా, నీ ఆత్మ చేత నన్ను ఆదరించయ్యా. ఒంటరినయ్యా ఓదార్పు లేదయ్యా, నీ ఆత్మ చేత నన్ను ఆదరించయ్యా. నా ప్రాణ ఆత్మ శరీరమును నీ మందిరముగా మార్చు యేసయ్యా. నా ప్రాణాత్మ శరీరమును నీ మందిరముగా మార్చు యేసయ్యా. వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు, వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు.
లెక్క పెట్టలేనయ్యా నీవు నాకు చేసిన మేలులను మేలులను లెక్క పెట్టలేనయ్యా, లెక్క పెట్టలేనయ్యా నీవు నాకు చేసిన మేలులను మేలులను లెక్క పెట్టలేనయ్యా. వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు, వందనాలు యేసు వందనాలు, స్తోత్రాలు యేసు స్తోత్రాలు. హల్లెలూయా.